నమస్తే friends, welcome to Blossom channel. పూల కావళ్ళలోని ముందు వీడియోలో పెట్టాను కదండి నేను. ఈ విధంగా పూల కావళ్ళన్నీ తీసుకొచ్చి సుబ్రహ్మణ్య స్వామికండి వెల్లిమలైకి వచ్చాము. ఇక్కడ కోనేరు ఉంది చూడండి. ఆ కోనేరులో మనం తీసుకొచ్చిన కావుళ్ళంతా ఇలా ముంచుతారు. బాగా మొత్తం తడిపేసి పూలన్నీ తీసి మామూలుగా కోనేరులో ఇలా వదిలేస్తారండి. ఇంతకు మునుపు ఈ విధంగా ఉండేవాళ్ళు కాదు చూడండి. ఇక్కడ ఆ పూలన్నీ కూడా తీసి పక్కన గట్టిపైన వేస్తున్నారు. ఎందుకంటే పూలన్నీ అలానే ఉండి మగ్గి మురిగిపోయి మళ్ళీ స్మెల్ వస్తుంది వాటరు అని పక్కన తీసి పడేస్తున్నారు చూడండి. వాళ్ళందరూ ఇక్కడ వేశారు చూడండి. ఆ విధంగా తీసి పక్కన వేసేశారు. ఆ నీళ్ళలో తడిపిన తర్వాత ఇలా కొండపైకి ఎక్కడానికి వస్తున్నామండి. ఇది ఎక్కడానికి ఫస్ట్ దారి. ఇక్కడ ఇటు వస్తున్నామండి. అక్కడ వినాయక స్వామి. ఈ విధంగా స్టెప్స్ ఎక్కాలండి. మనము కోనేరు దగ్గరికి వచ్చే మెట్లతో సహా ఐదు వందలు మెట్లండి. వెల్లిమలైలో ఐదు వందల మెట్లు ఎక్కుతున్నారు చూడండి. చిన్నపిల్లలు పెద్దలు మెల్లగా ఎక్కుతున్నారు. అరోహర అరోహర అని మారు మోగిపోతుందండి ఇక్కడ ఈ కొండ కోనలలో. ఎంత అద్భుతంగా ఉందో ప్లేసు. అలసిపోయి ఇలా మెట్ల పైన కూర్చునేవాళ్ళు గోడలపైన కాసేపు కూర్చుని విశ్రాంతి తీసుకుని మళ్ళీ వెళ్తుంటారు. చూడండి అక్కడక్కడ కూర్చున్నారు, నిల్చున్నారు. ఇటు ఎక్కేవాళ్ళు దిగేది కూడా ఇటు దిగుతారండి. వేరే ప్లేస్ కూడా ఉంది కానీ చాలామంది ఎక్కిన ప్లేసే దిగుతారు. కొండపైకి వచ్చేసామండి. ఇక్కడ చూడండి కొండ. ఈ కొండల మధ్యలో సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు. మురుగా మురుగా వేల్ మురుగా అని మారు మోగిపోతూ ఉంది ఇక్కడ. ఫొటోసు వీడియోసు తీసుకునేవాళ్ళు అక్కడ నుంచి పూలు తీసుకొచ్చి కూడా ఇక్కడ వేస్తారండి. ఇక్కడ వేసి కొబ్బరికాయలు కొట్టి లోపలికి వెళ్తారు. ధ్వజస్తంభము ఇలా లోపలికి వెళ్తారండి. కొండల్లో చూడండి, కొండలోనే ఉందండి. చాలా బాగుందండి టెంపుల్. ఐదు వందల మెట్లు ఎక్కి మనము రావాలి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించాలంటే. ఎక్కడెక్కడో ఉన్నారు చూడండి ఆ కొండల్లో. ఇక్కడ లోపలికి వెళ్ళడానికి ముందండి నెమలి వాహనం. ఇటు లోపలికి వెళ్తాము. అక్కడ చీకటిగా కూడా కనిపిస్తుంది చూడండి. లైట్స్ కూడా అంత తక్కువగా లేదు. లోపల తీయకూడదు కాబట్టి బయట తీసామన్ను. చుట్టుకుని దర్శనం అయిన తర్వాత ఇలా చుట్టుకుని ఇలా వస్తున్నామండి.
ఒక రౌండ్ వేసుకుని కొండపైనే ఇలా వస్తున్నాం. చూడండి ఎలా గుండు పైన ఎక్కుని ఫొటోస్ తీసుకుంటున్నారు, వీడియోస్ తీసుకుంటున్నారు, ఎక్కడెక్కడ నిల్చున్నారో చూడండి. ఈ విధంగా లోపలికి వెళ్ళేవాళ్ళు ఇటు లోపలికి వెళ్తున్నారు, ఇది కిందికి దిగుతున్నారండి. చూడండి ఇప్పుడు ఆ పూలు ఆ క్లాత్ అదంతా తీసిందని ఆ బుట్టల్లో వేసుకున్నారు. పూలైతే మనం అక్కడే కోనేరులో వదిలేసాము. ఇక్కడ కొబ్బరికాయ, సలిబిండి అదంతా తీసుకొచ్చి దేవునికి సమర్పించి ఇలా వెళ్తున్నారు. అందరూ కర్పూరము స్టెప్స్ పైనంతా కూడా పెట్టి అరోహర అరోహర అంటూ నామం జపించుకుంటూ వెళ్తున్నారు. కోతులు చూడండి ఎక్కడ మనం ఏదైనా కొబ్బరికాయ పెడితే తినడానికి వస్తాయి అక్కడికి. ఇటు సైడ్ ఎక్కుతూ ఉన్నారు, ఇటు సైడ్ దిగుతూ ఉన్నారు. బుట్టలు చూడండి మీకే అర్థమవుతుంది. ఇప్పుడు వెళ్ళేటప్పుడు వెళ్ళేవాళ్ళండి వాళ్ళు. ఆ బుట్టలు ఆ క్లాత్ వాళ్ళకి నచ్చిన రంగు వాళ్ళు తీసుకుంటారు. ఎల్లో కానీ, ఆఫ్ వైట్ కలర్ కానీ, ఇలా రెడ్ కలర్ కానీ. మనం అక్కడ దర్శనం అయిన తర్వాత మళ్ళీ కిందికి దిగేటప్పుడు ఆ బుట్ట మాత్రం కనిపిస్తుంది. ఆ క్లాత్ అంతా మనం లోపల పెట్టుకుంటాం. మా ఊరోళ్ళండి వీళ్ళు. మేము దిగేసి వస్తున్నాము, వాళ్ళు ఇప్పుడే ఎక్కుతున్నారు. చూడండి ఎల్లో క్లాత్లు ఉన్నాయి చూడండి బుట్టకి, ఈ విధంగా ఉంటాయి. అరోహర అరోహర అని పూలంతా కూడా పెట్టారు చూడండి అక్కడ. స్టెప్ స్టెప్కి పసుపు కుంకుమలు పెట్టేవాళ్ళు హారతిస్తూ వెళ్తున్నారు. పూలన్నీ పెట్టారు చూడండి అక్కడ. బ్లాక్గా ఉంది చూడండి అక్కడ కర్పూరము వెలిగిస్తారు. అరోహర సుబ్రహ్మణ్య స్వామికి.